ఇప్పుడు మన దగ్గర మనం ఎంపీడీఓ ఆఫీస్లో ఉన్నాము. ఎంపీడీఓ ఆఫీస్లో చాలామంది వికలాంగులకు ఈ నెల నుంచి పెన్షన్ ఆపేయడం జరుగుతుందని నోటీస్ ఇచ్చారు. మరి గతంలో మనం చూస్తే ఇందిరమ్మ పథకం నుంచి వీళ్లకు పెన్షన్ రావడం జరిగింది. దాని తర్వాత మనకు చంద్రబాబు నాయుడు గారు రైతు భరోసా నుంచి కూడా పెన్షన్ రావడం జరిగింది. మన గత ప్రభుత్వంలో చూస్తే వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కూడా పెన్షన్ రావడం జరిగింది. మరి అర్ధాంతరంగా ఈ నెల నుంచి మీకు పెన్షన్ రాదు అని చెప్పి మరి ఇక్కడ ఉన్నటువంటి వికలాంగులకు చాలామందికి పెన్షన్ తీసేశారు. వీళ్ళు రత్నాపల్లె, నర్సాపురం గ్రామస్తులు, మరి చెర్లకొత్తూరు అన్ని గ్రామాల్లో నుండి చాలామందికి కూడా పెన్షన్లు అనేటివి అర్ధాంతరంగా తీసేస్తే వీళ్ళందరూ కంగారు పడి ఎంపీడీఓ ఆఫీస్కి రావడం జరిగింది. మరి ఈ నోటీసులు సర్వీస్ చేయడం చేసేటప్పుడు మరి ఏదైతే సదరం సర్టిఫికేట్ పోయినప్పుడు ఆ ఎవరైతే డాక్టర్లు వీళ్ళని పర్యవేక్షణ చేశారో వాళ్ళకు కేవలం ఫార్టీ పర్సెంట్ లోపే ఉంది, అందుకే మీకు పెన్షన్ తీసేస్తున్నామని చెప్పి ఒక నోటీస్ ఇచ్చారు. మరి ఇది ఎంతవరకు సమంజసం? మూడు తరాల నుంచి ఇందిరమ్మ నుంచి, అట్లాగే రైతు భరోసా నుంచి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నుంచి ఇచ్చినటువంటి పెన్షన్లు అర్ధాంతరంగా ఈ రకంగా నోటీసులు ఇచ్చి తీసేయడం అనేది ఇది కరెక్ట్ కాదు. మనల్ని మనము ప్రభుత్వముకి చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది. ఖచ్చితంగా దీన్ని ఈ నోటీసులని పర్యవేక్షించి వీళ్ళకు వికలాంగులకు న్యాయం చేయాలని చెప్పి మేమందరము ఇక్కడ కోరుకుంటున్నారు. ప్రజలందరూ కూడా తరలి రావడం జరిగింది. వికలాంగులకు ఏదైతే ఆరు వేలు పెన్షన్, వీళ్ళందరూ కూడా పెన్షన్ మీద ఆధారపడేటువంటి బ్రతుకులు వీళ్ళవి. వీళ్ళని ఆదుకోవాల్సిన అవసరం ప్రభుత్వానికి ఎంతైనా ఉంది. ఇది ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వస్తుంది కాబట్టి ఖచ్చితంగా దీని మీద పర్యవేక్షించి ఆ సదరం సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో, ఎవరైతే డాక్టర్లు ఇస్తున్నారో మళ్ళీ ఒకసారి వీళ్ళు రీచెకప్ చేసి ఫార్టీ పర్సెంట్ కాదు, వీళ్ళు పుట్టుకతోనే మూగవాళ్ళు, పుట్టుకతోనే వీళ్ళకు ఎటువంటి వికలాంగులుగా ఉంటున్నారు. మరి వీళ్ళకు కూడా మనము పెన్షన్ ఇవ్వకపోతే వచ్చే పెన్షన్ కూడా ఆపడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి దయచేసి ప్రజలకు న్యాయం చేయవలసిందిగా ఖాజా హుసేన్ తరఫున kranthikiranam మేము బలంగా కోరుకుంటున్నాం. మనము ఇప్పుడు గోవర్ధన నుంచి బుడ్డగిరి బాబు ఉన్నారు. బుడ్డగిరి బాబుని చూడొచ్చు. ఇదంతా కూడా వికలాంగులు, ఇంత పర్సంటేజ్. వీళ్ళకు గతంలో యూనిక్ డిజేబుల్ కార్డు కూడా ఇచ్చినారు. ఇవన్నీ మనం చూస్తున్నాం. యూనిక్ డిజేబుల్ కార్డు గత ప్రభుత్వంలో కానివ్వండి, వీళ్ళకి అన్ని రకాల సర్టిఫికేట్లు దాదాపుగా యూనిక్ డిజేబుల్ కార్డులో వీళ్ళకు సిక్స్టీ సెవెంటీ సెవెన్ పర్సెంట్ ఉంది. సెవెంటీ సెవెన్ పర్సెంట్ గత సంవత్సరంలో ఉన్నటువంటి డాక్టర్ గారు ఇచ్చినటువంటి సర్టిఫికేట్ పెట్టుకొని ఇప్పుడు కేవలం ఫార్టీ పర్సెంట్ కంటే తక్కువ ఉంది అని చెప్పి ఇతనికి పెన్షన్ తీసేయడం ఎంతవరకు కరెక్ట్? అంటే ఒక్కసారిగా పోయిన సంవత్సరం డెబ్బై ఏడు శాతం ఉన్నటువంటి వ్యక్తి, ఈ వ్యక్తిని చూస్తే మనం చెప్పచ్చు ఇతను కట్ట పెట్టుకుంటే కూడా నడవలేడు. ఇతను చేయి చూస్తే ఈ రకంగా ఉంది. ఈ పర్సన్ మనకి కేవలం ఫార్టీ పర్సెంట్ కంటే తక్కువ ఉందని చెప్పి నోటీస్ సర్వ్ చేసినారు. ఇది ఎంతవరకు సమంజసం అనేది మేము అడుగుతున్నాము. ఇది ఈ రకంగా ప్రజలను ఇబ్బంది పెట్టడం అనేది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా వీళ్ళందరికీ న్యాయం చేయాలి. వీళ్ళందరినీ మనము చూసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది.
రాబోయే రోజుల్లో మనము ఈ రకంగా చేసుకుంటూ పోతే మనకు చాలా రకాల సమస్యలు వచ్చే ఆస్కారం ఉంది. పోయినసారి వచ్చిన ఫార్టీ సెవెంటీ సెవెన్ పర్సెంట్ ఒక్కసారిగా ఫార్టీ ఫోర్ పర్సెంట్ ఎట్లా అవుతుంది? ఇది ఏ డాక్టర్ పర్యవేక్షణలో జరుగుతుంది? ఏ డాక్టర్లు ఈ రకంగా సదరం సర్టిఫికేట్లు ఇస్తున్నారు అనేది మనం చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రజలకు న్యాయం చేయాల్సిన బాధ్యత అందరికీ ఉందని చెప్పి మేము సవినయంగా మనవి చేసుకుంటున్నాం.
డెబ్బై రూపాయల కానుంటే నాకు పింఛన్ వచ్చింది. ఇప్పుడు నా పేరు తులసిరాముడు, నాది నర్సాపురం. ఇప్పుడు పింఛన్ తీసేసినారు.
నీకేం ఏం డిజీజ్ ఉంది?
కాలు చెయ్యి.
పేరు మాబుని, నా భార్య, నరసాపురం గ్రామము, మూగ. ఆమె పింఛన్ ఇంతవరకు రెండు వేల తొమ్మిది నుంచి వస్తుండే, ఇప్పుడు ఇవ్వడం లేదు, ఇయ్యమన్నారు సార్.
ఎందుకు ఏమన్నారు పెన్షన్ మీకు?
ఆ పర్సంటేజ్ తక్కువ ఉంది అన్నారు. ఇంతకుముందు డెబ్బై పర్సెంట్ ఉండే, ఇప్పుడు నలభైకి లోపల ఉంది అంటున్నారు సార్.
అంటే ఇంతకుముందు డెబ్బై పర్సెంట్ ఉండేది, ఇప్పుడు నలభై పర్సెంట్ ఎందుకు అయింది?
అదే సార్, అప్పుడు డాక్టర్లు ఇప్పుడు డాక్టర్లే కదా సార్ వచ్చినది, మళ్ళీ వేరే వాళ్ళు ఇయ్యరు కదా సార్. ఇప్పుడు మళ్ళీ మూగ.
ఈమెకు మాటలు రావా? ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది ఆమెకు ఈ సమస్య?
పుట్టుటకే మూగ, పుట్టుటకే మూగ.
పుట్టుకనే మూగ,
ఆమెకు రాబట్టి రెండు వేల తొమ్మిది నుంచి వస్తుంది పింఛను.
ఇప్పటి నుంచి వస్తుంది. ఇప్పుడు మధ్యన ఈ నెల తీసేసినారు పింఛని. మాకు
ఇప్పుడు ఇది ఇందిరమ్మ ఇచ్చినదా?
ఇందిరమ్మ ఇచ్చినది.
తర్వాత ఎవరు ఇచ్చినారు?
జగన్,
చ- చంద్రబాబు నాయుడు ఇచ్చినారు, తర్వాత జగన్ ఇచ్చినారు.
జగను,
ఎప్పటి నుండో వస్తుంది, కానీ ఇప్పుడు తీసేసినారు.
తీసేసినారు సార్.
ఈమె ఏమేమి?
రాజేశ్వరి,
రాజేశ్వరి మూగ.
నర్సాపురం.
సరే.
విజయలక్ష్మి, తను నాకు అక్క కావాలి. రెండు వందలు పింఛన్ అప్పటి నుంచి తను పింఛన్ తీసుకుంటుంది. పోయిన నెల పింఛన్ వచ్చింది, ఈ నెల పర్సెంటేజ్ తగ్గిందని పింఛన్ తీసేయడం జరిగింది.
పెన్షన్ తీసేసిన అయితే నోటీస్ ఇచ్చినారా మీకు?
ఇచ్చినారు సార్.
ఎక్కడుంది?
నైంటీ ఎయిట్ పర్సెంట్ ఉండేది తీసేసినారు సార్.
అచ్చా, ఎందుకు తీసేసినారు? ఏమైనా కారణం చెప్పినారా?
ఏం లేదు సార్, ఒక పర్సెంటేజ్ తక్కువ ఉంది, అందుకోసం నోటీస్ ఇచ్చినాం మీకు అని చెప్తున్నారు సార్.
మీరు ఇప్పుడు ఎక్కడ ఎమ్మ ఎంపీడీఓ గారిని కలవనీకి వచ్చినారా?
వాళ్ళని కలవడానికి వచ్చారు.
సరే.
పర్సెంటేజ్ తక్కువ ఉందని తీసేసినారు సార్.
ఏమైంది మాకు?
కాలు ఇరిగింది సార్.
ఎక్కడ?
ఇక్కడ సార్.
కాలు ఇరిగింది. సరే. ఏమైంది అమ్మాయికి?
బెస్ట్ ఉండి కాళ్ళు లేవు సార్.
కాళ్ళది ఇబ్బందా? ఆహా.
వాళ్ళు సరిగా లే, గుజారు మంచి చెవుడు. ఇంకా ఈ నెల తీసేసినామని ఇచ్చినారు. పైకి పెట్టుకోది, పైకి పెట్టు అట్లా.
ఉన్నాను. ఎందుకు తీసేసినారు? ఏమంట?
ఇదో ఇంకా ఇవే పర్సెంట్లు అట్లా ఇట్లా అని మళ్ళీ ఎనభై పర్సెంట్లు ఉన్నాయి.
ఆ.
ముందు ఇచ్చినారా పెన్షన్?
చిన్నగా ఉన్నప్పుడు, పుట్టినప్పటి నుండి
పెన్షన్ అయితే వస్తుంది కానీ ఇప్పుడు తీసేసినారు.
వస్తుంది. ఇప్పుడు తీసేసినారు. ఈ నెల నోటీస్ పంపించినారు.
సరే, నోటీస్ పెట్టినారు. సరే, ఎప్పటి నుంచి ఉంది మాకు ఈ సమస్య?
ఈ ఈ సమస్య ఓ చాలా ఏళ్ళ నుండి ఉంది. ఇంకా పింఛను నిన్న ఈ నెల తీసేసినారు. ఇంకా పింఛన్ తీసేసినారంటే మళ్ళీ కార్డు ఏందో అది పంపించినారు మాకు, తీసేసినారు పింఛను.
ఎవరు చెప్పినారు? సచివాలయం వల్ల ఎవరు వచ్చి ఇచ్చినారా నోటీసు?
సచివాలయం సచివాలయం సార్ ఇచ్చినాడు.
సచివాలయం సార్ వచ్చి ఇచ్చినారు
మన ఊరికి వస్తే ఆయన సరఫరాజపురానికి.
సర్పరాజపురంకి.